ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గ్రంథములోని చెట్లు వాటి యొక్క భావము అనే అంశమును మనం ధ్యానం చేస్తున్నాం. పరమగీత గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనములో, నీవు తాళవృక్షమంత తిన్ననిదానవు అని ప్రభువు తన సంఘమును కొనియాడుట మనము చూస్తాం. ఈ వచనమును ఆధారం చేసుకొని గత వీడియోలో తాళవృక్షము తిన్నగా ఉంటుంది, క్రైస్తవుడు తిన్నగా ఉండాలి, వంకర లేని జీవితము దేవునికిష్టము అని మనం ధ్యానం చేశాం. ప్రియులారా, తాళవృక్షం అంటే తాటి చెట్టు అని మనం చూసాం. ఈ తాటి చెట్టు భూమి మీద ఒక అడుగు 2 అడుగుల స్థలము మాత్రమే ఆక్రమిస్తుంది. కానీ ఆకాశములో అయితే అది విస్తరిస్తుంది. ఇది క్రైస్తవుడు భూమి మీద ధనమును కూర్చుకోకూడదు. ఈ లక్షణము చాలా కష్టతరమైన లక్షణముగాను మనకు ఇష్టము లేని లక్షణముగాను ఉంటది. ఎందుకంటే మనము భూమి మీదే ఎక్కువ స్థలాన్ని ఆక్రమించాలని చూస్తాం. దాని అర్థం ఏమిటంటే ఈ భూమి మీద ధనం కూర్చుకోవాలి, ఈ భూమి మీద నేను విస్తరించాలి, ఈ భూమి మీద నేను గౌరవ ప్రతిష్టలు పొందాలి. ఈ తాపత్రయముతోనే అనేక మంది క్రైస్తవులు జీవిస్తున్నారు. భూమి మీద విస్తరించాలని కోరుకోవటం వల్లే ఆకాశములో విస్తరించలేకపోతున్నాము, లేక దేవునిలో విస్తరించలేకపోతున్నాం. భూమి మీద పలుకుబడి ఉన్నది, ఆస్తిపాస్తులున్నాయి, కానీ దేవునిలో ఆత్మ సంబంధంగా మనము పేదవారముగా ఉంటున్నాం. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగములో ఈ విషయాన్నే ప్రస్తావించారు. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 19వ వచనం చూడండి. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ చిమ్మెటయైనను తుప్పైనను దాని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. ప్రియులారా, ఆకాశములో విస్తరించుట అనగా పరలోకములో ధనమును సమకూర్చుకొనుట అని అర్థం. యేసు ప్రభువారు ఇక్కడ అతి స్పష్టంగా చెప్పారు, భూమి మీద ధనమును కూర్చుకోకండి. ఈరోజు భూమి మీద ధనము కూర్చుకోవాలనే తాపత్రయము వల్లనే దేవుని బిడ్డలు దేవునిలో ఎదగలేకపోతున్నారు. ఒక పెద్ద ఆయన అన్నారు, నేను పేదవాడిగా పుట్టాను కానీ పేదవాడిగా చనిపోను అని. అంటే దాని అర్థం ఏమిటంటే ఈ భూమి మీద నేను ధనవంతునైపోవాలా. ఈ తాపత్రయం వల్లే మనుషులు మోసగాళ్ళుగా మారుతున్నారు, అబద్ధికులుగా మారుతున్నారు, దొంగలుగా మారుతున్నారు. ఈవెన్ విశ్వాసులు, సేవకులు కూడా అదే విధమైనటువంటి తాపత్రయము కలిగి వారి యొక్క ఆధ్యాత్మికతను వదిలేసుకుంటున్నారు. నా చిన్నప్పుడు నేను ఒక కథను విన్నానండి. ఒక పేద వ్యక్తి రాజుగారి దగ్గరికి వెళ్ళి కొంచెం స్థలం అడిగాడట వ్యవసాయం కోసం. ఆ రాజుగారు చాలా ఉదార స్వభావుడు. ఆ పేదవానికి కొంచెము కాదు, నీకు ఎక్కువే ఇస్తాను అని చెప్పి ఒక కండిషన్ పెట్టాడంట. ఆ కండిషన్ ఏమిటంటే, నీకు కనిపించే ఈ స్థలములో నువ్వు పరుగెత్తుకొని వెళ్ళి పరుగెత్తుకొని రా. ఎంత దూరము పరుగెత్తావో మళ్ళీ అంత దూరమే పరుగెత్తుకుంటూ నా దగ్గరికి రా. నువ్వెంత దూరము పరుగెత్తావో అంత భూభాగము నీకు వ్యవసాయానికి ఇచ్చేస్తాను అన్నాడంట ఆ రాజు. అప్పుడు ఈ వ్యక్తి పరుగు ప్రారంభించాడు. కొంచెం దూరం పరిగెత్తాడు, వెనక్కి చూసుకున్నాడు. రాజు తనకివ్వబోయే భూభాగం సరిపోదనుకున్నాడు. ఇంకొంచెం పరిగెత్తాడు, ఇంకా సరిపోదనుకున్నాడు, ఇంకా పరిగెత్తాడు. ఓ పక్క మళ్ళా రాజు దగ్గరికి రావాల్సి ఉంది పరుగెత్తుకుంటూ. సరే, చాలా దూరం వెళ్ళాక అక్కడి నుంచి మళ్ళా వెనక్కి పరిగెత్తుకుంటూనే రాజు దగ్గరికి రావాలి. ఇప్పుడు మళ్ళా వెనక్కి తిరిగాడు, పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఆ పరుగు వల్ల గుండె ఆగిపోయింది. రాజు పాదాల మీద కుప్పకూలిపోయాడు. ప్రియులారా, ఈరోజు మానవుడు ఈ లోకంలో విస్తరించాలని పరుగెత్తుతున్నాడు, ధనం సంపాదించాలని తాపత్రయపడుతున్నాడు. ప్రియులారా, ఉన్న దానితో సంతృప్తి చెంది మనము దేవునిలో విస్తరించాలని ఆలోచన చెయ్యాలా. దేవుని కొరకు ఫలాలు ఫలించాలని మనము ఆశపడాలా. ఈ వర్తమానం వింటున్న నా ప్రియ స్నేహితుడా, నువ్వు బాప్తిసం పొంది ఎన్ని సంవత్సరాలైంది? భూమి మీద ఎంతో ఖ్యాతిని గడించావు. అయితే దేవునిలో నీ స్థితి ఏమిటి? వాక్యములో నీ స్థితి ఏమిటి? పరిశుద్ధాత్మ అనుభవాలలో మీ స్థితి ఏమిటి? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని తాళ వృక్షము వలె భూమి మీద తక్కువ స్థలమును, దేవునిలో ఎక్కువ స్థలమును మనము సంపాదించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. ఇదిగో విన్నవారు నీలో ఎదగాలని, నీలో విస్తరించాలని ఆశ కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.